Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. ఇంకా ముగ్గుతో స్టార్ట్ చేశాను అనమాట వీడియో అయితే. ఈ వీడియో అయితే గురువారం నైట్ తీశాను. రేపు శుక్రవారం అనమాట. శుక్రవారం అంటే నాకు ఎంత సెంటిమెంటో మీ అందరికీ తెలుసు కదా. సో ముందు రోజు నైట్ ఎంత లేట్ అయినా సరే ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇక్కడైతే నాలుగు వైపులా కలాపు ముగ్గు అయితే వేసుకున్నాను, ఏదో అలా వేసాను అనమాట. సో నాకైతే బాగానే నచ్చింది. నేను ఎప్పుడు బయట ముగ్గు వేసినా సరే ఇంట్లో పని అంతా పూర్తయిపోయినాకే లాస్ట్లో ముగ్గు అయితే వేసి అలా పడుకుంటాను. సో ఇప్పుడైతే మాకు అన్ని పనులు అయిపోయాయి. ఇంక ఈ ముగ్గు పని కూడా పూర్తి అయిపోయింది ఇప్పుడు. సో ఈ తులసమ్మ దగ్గర కూడా ఏదో ఈరోజు అలా డిజైన్ అయితే వేసాను అనమాట. అది అసలు ఎలా వేసానంటే నార్మల్గా వంకి డిజైన్ పెట్టేసి ఇంక సైడ్కి ఇలా రౌండ్ షేప్ పెట్టేసి అలా కలర్ పువ్వు అయితే వేసేసాను. ఏదో అప్పటికప్పుడు ఏదో వస్తే అది వేసేస్తాను అనమాట. ఈ ముగ్గు మాత్రం అనుకొని వేసాను. సో ఇలా నా ముగ్గు పని అయితే పూర్తి అయిపోయింది. ద్వారం దగ్గర కూడా ఇలా కలర్ పువ్వులు అయితే వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అనమాట ముగ్గులు మంచిగా పెట్టాలంటే. డైలీ ఇలా నైటే కాకుండా ఒక్కొక్కసారి అయితే ఇలా నైట్ అయితే ముగ్గులు వేసుకుంటాను, ఒక్కొక్కసారి మార్నింగ్ లేచి వేస్తాను అనమాట. సో రేపు తొందరగా లేవాలన్నమాట, అమ్మవారికి స్నానం చేయించడానికి వెళ్ళాలి. సో అందుకోసమే మార్నింగ్ అయితే లేట్ అయిపోద్ది అనేసి ముందు రోజు నైటే పెట్టేస్తున్నాను. నాతో పాటు మా పెద్దోడు కూడా అస్సలు పడుకోడు, వాడికి ఏదో స్కూల్లో వర్క్ ఇచ్చారంట, అదైతే చేస్తున్నాడు. వాళ్ళ స్కూల్కి హాఫ్ డే ఇవ్వడం వల్ల మధ్యాహ్నం లంచ్ అయినాక పడుకుంటారు కదా, అందుకే నైట్ ఇప్పుడు బాగా లేట్ అవుతుంది అనమాట వాళ్ళు పడుకోవడం. లేకపోతే స్కూల్కి రెండు పూటలు వెళ్ళేటప్పుడు మాత్రం తొందరగానే పడుకుని పోతారు నైట్ అయితే. ఇక్కడ మా వాడు వచ్చేసి చిన్న ఇండియన్ మ్యాప్ అయితే తీసుకుని వచ్చాడు. దానికేమో ఇవి కట్ చేసి పెడతాడంట, అందుకోసమే అరగంట అయ్యింది, తెగ కష్టపడిపోతుండే అనమాట. నేను కట్ చేస్తానంటే నాకు ఇవ్వడు, వాడే కట్ చేస్తానంటాడు. సో వాడి ఇష్టం అనేసి ఇంక వదిలేసాను. వాడు అంత ఇంట్రెస్ట్తో చేస్తున్నాడు కాబట్టి వాడికి ఇంకా అలా వదిలేయడమే బెటర్ అనిపించింది. వాడికి ఇంకేం అనకుండా మన పని మనం చేసుకోవడం బెస్ట్. సో ఇక్కడైతే ఇంక మార్నింగ్ లేచాక పూజ అయితే అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించాను. ఇంట్లో కూడా మంచిగా పూజ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా పిల్లలు అయితే లేవలేదు, నేను ఎర్లీ మార్నింగే లేచాను. సో వాళ్ళు పడుకున్నారనేసి ఇంకా లైట్ అయితే ఆఫ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇంట్లో పూజ అయిపోయింది కాబట్టి అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను. అమ్మ వాళ్ళ ఇంటికి ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నాను అనమాట. మా హస్బెండ్ కూడా లేపాను. సో తనైతే నిద్ర మత్తులో లేసాడనమాట. నాకు డ్రాప్ చేయాలి కదా మరి, అమ్మవారికి స్నానం చేపిస్తాను.
అది ఉండిపోని.
కొబ్బరికాయ పళ్ళు తీసుకోవాలని షాప్ దగ్గర అయితే ఆగాము. బ్రౌనీ, వచ్చ్, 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 వచ్చ్.
ఉండు, ఉండు. సో ఇది వచ్చేసి నైట్ అనమాట. మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పూజలు అభిషేకాలు అన్నీ అయిపోయేవి, కానీ వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి మా పెద్దోడికి అయితే స్కూల్లో ఉగాది స్పెషల్గా డ్రాయింగ్ అయితే వేయమన్నారంట. నా షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. సో వాడికి నేను డ్రాయింగ్ వేసి ఇచ్చేస్తే వాడైతే ఇంకా పెన్సిల్ పెట్టి దిద్దుకుంటాడు. సో అందుకోసమే నేనైతే డ్రాయింగ్ వేద్దామని అనుకుంటున్నాను. నాకు ఇంట్లో పని అంతా పూర్తయిపోయింది. ఇంక పడుకుంటాననే టైంకి వీడైతే నాకు ఈ పని అప్పచెప్పాడనమాట. సో మధ్యాహ్నం అంతా పడుకొని లేచాక ఆడుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇంకా నైట్ వచ్చేసరికి ఇంకా ఇలాంటి పనులన్నీ చెప్తుంటాడనమాట. సో వాడే వెయ్యాలి డ్రాయింగ్, బట్ వాడికి ఏమో కొన్ని కొన్ని డిజైన్స్ ఇలాంటివి అయితే రావన్నమాట. సో అందుకోసమే ఇంక నేను వేసి పైవన్నీ కూడా స్కెచ్ పెన్ దిద్దేస్తే కింద అంతా కూడా వాడే వేసుకుంటాడు. సో ఈ పైన వచ్చేసి బార్డర్ లాంటిది నేనైతే దిద్దుతున్నాను అనమాట. నాకు కూడా బాగా నిద్ర వస్తుంది, కానీ ఇప్పుడు వీడికి ఇది హెల్ప్ చేయకపోతే ఇంకా నైట్ అంతా వేసుకొని కూర్చుంటాడు, చాలా లేట్ అయిపోద్ది వాడికైతే. సో అందుకోసమే ఇంకా పైన సగం హెల్ప్ చేశాక కిందంతా వాడు వేసుకుంటాడని ఊరుకున్నాను. సో నేను సగం వేసాక ఇంక మా పెద్దోడికైతే ఇచ్చేసాను అనమాట. వాడైతే ఇంక మిగతాదంతా చూసుకుంటున్నాడు. కాకపోతే చాలా లేట్ అయిపోయింది వీడి వల్ల. ఆ రోజు నైట్ అంతా కూడా మాకు సగం టైం అయితే వేస్ట్ అయ్యింది. సో నిద్ర లేకుండా ఇంకా కూర్చున్నాం అనమాట. అలానే మధ్యాహ్నం పడుకొని లేచాక ఈ వర్క్ చేసుంటే బాగున్నేమో, బయటికి వెళ్ళిపోతాడు అనమాట ఆడుకోవడానికి. ఇప్పుడు నైట్ అంతా ఇలా కూర్చుంటాడు అనమాట. నాకైతే చాలా కోపం వచ్చింది. సో నేను అన్నాను కూడా వాడికైతే, సో ఈవినింగే వేసుకోవాల్సింది కదా అనేసి. మరి ఏం చేస్తాం, ఇంకా వాడితో పాటు మేము కూడా పడుకోకుండా ఉన్నామన్నమాట. ఇప్పుడైతే 12 అయ్యిందనమాట. సో ఇంకా మ్యాంగోస్కి కలర్స్ దిద్దడంలోనే ఉన్నాడు, ఇంకా చాలా ఉందన్నమాట. ఇంకా అలా కూర్చున్నాను నేనైతే. మా చిన్నోడు కూడా నాతో పాటు పడుకోలేదు. నా షార్ట్ వీడియోలో చూశారు కదా, వాడికైతే నైట్ అయితే బాగా లేట్ అయింది కదా పడుకోవడం. సో మార్నింగ్ ఈరోజు అయితే కొంచెం లేట్గానే లెగిసాను. ఇంకా లెగిసినాక ఫ్రెష్ అయిపోయి ఇలా పూజ అయితే చేసుకున్నాను. దీపాన్ని అయితే వెలిగించేసాను. గరిక పూసలు కూడా మేడపైకి వెళ్ళి తీసుకొని వచ్చానమాట. గణేశుడు అయితే ఉన్నాడు కదా, లక్ష్మీదేవి పక్కనే చిన్న ఇత్తడి గణేష్ అయితే ఉన్నది. సో అక్కడైతే నేను గరిక పూసలు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. లక్ష్మీదేవి పక్కన గణేశుని పెట్టి పూజ చేస్తే చాలా మంచిదంట. సో అందుకోసమే చిన్న విగ్రహం అయితే నా దగ్గర ఉండేది, అది వచ్చేసి నేను ఇంకా ఆ లక్ష్మీదేవి పక్కనే పెట్టేశాను, పీఠకం పైన పెట్టేశాను అనమాట. ఇంకా పూజ అయిన వెంటనే మార్నింగ్ టిఫిన్ కూడా చేస్తున్నాను. నాకు టిఫిన్ కొంచెం ఉన్నాయి, చట్నీలు మాత్రం ఎక్కువగానే వేసుకుంటాను. ఇక్కడ చట్నీలతోనే ప్లేట్ నిండిపోయింది కదా. సో టిఫిన్ అయ్యాక ఇంక వంట చేద్దామనేసి బటన్స్, క్యారెట్, నెక్స్ట్ పల్లీలు అయితే వేపుదాం అనుకుంటున్నాను ఈరోజు మధ్యాహ్నం లంచ్కి అయితే. సో ఇక్కడ బటన్స్ క్యారెట్ కట్ చేస్తాను. ఇందులో ఆలు వేసి ఫ్రై చేసినా సరే చాలా బాగుంటుంది, కానీ ఇంకా ఆలు వేయట్లేదు అనమాట, పల్లీలు వేసుకుంటున్నాను. సో పల్లీలు బాక్స్ అయితే తీసేసరికి అయితే పల్లీలు మొత్తం పాడైపోయేవి, అసలు నేను చూడలేదనమాట. మొత్తం పిండి పిండి పట్టేసి చిన్న పురుగు పట్టేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న పురుగులు ఇంకా బయటకు వస్తున్నాయి. నేనైతే ఆ డబ్బాలో ఉండేవన్నీ కూడా ఈ ప్లేట్లోకి అయితే తీసేసాను. ఇక్కడ పల్లీలు అయితే చూడడానికి బాగానే కనిపిస్తున్నాయి, కానీ చిన్న పిండి లెక్క అయితే అయిపోయాయి అనమాట. బాగా మెత్తగా అయిపోయేవి. నేను ఎప్పుడు పల్లీలు కొన్నా సరే కొంచెం వేడి చేసి వేపేసినాకే ఒక బాక్స్లో అయితే పెట్టేస్తాను. కానీ ఈసారి ఏం చేశానంటే ఈ కొనేటప్పుడే బాగా గట్టిగా ఉన్నాయన్నమాట.
అంటే బాగా ఎండిన పల్లీలాగే కనిపించాయి. బాగా ఎండుగా ఉన్నాయి కదా, ఏం పాడైపోవనేసి ఇంకా డబ్బాలో వేస్తాను అనమాట. పచ్చడికి ఆటికి తీసాను కానీ వేరే డబ్బాల్లో అయితే చట్నీలకి ఆటికి తీసాను. కాకపోతే ఈ రోజు ఇంకా ఆ బాక్స్ అయిపోయింది కదా, ఈ బాక్స్లో ఉండే పల్లీలు తీద్దామనేసరికి చూసారు కదా, చిన్న చిన్న పురుగులు, చిన్న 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 బ్లాక్ పురుగులు అయితే పట్టేశాయి. కొన్ని పల్లీలు ఇలా పట్టుకుంటేనే పిండిలాగా అయిపోయాయి అనమాట. ఇంక ఇలా ఉంచకూడదు, వీటిని ఎలా అయినా ఆరేయాలని అనుకుంటున్నాను. సో మేడపైకి అయితే వెళ్ళి ఎండలో అయితే పెడతాను. ఈ రోజు ఈ పల్లీలు చూడటం మంచిదే అయ్యింది. అసలే పల్లీల రేటు ఎక్కువగా ఉందన్నమాట, 120 రూపాయలు చెప్తున్నారు కిలో అయితే. సో నేను 2 కిలోలు అయితే తీసుకున్నాను కదా, 2 బాక్స్లో పెట్టి అయితే పెట్టేశాను. ఒక బాక్స్లో అయిపోయింది, ఈ బాక్స్లో తీసేసరికి అయితే ఇలా ఉన్నాయన్నమాట. సో ఇంకా వీటిని అయితే ఇప్పుడు మేడపైకి అయితే తీసుకెళ్తాను. ఎండలో పెడితే ఇంక మంచిగా అయిపోతాయి అని అనుకుంటున్నాను. సో అందుకోసం ఇంకా పైకి అయితే తీసుకొని వెళ్తున్నాను వీటిని. సో ఫ్రెండ్స్, మీకైనా ఎప్పుడు ఇలా అయిందా? ఇలా ఇంట్లో ఇలా ఏదైనా సుంకు పురుగులు లాంటివి పట్టడం ఏదైనా జరిగిందా? సో ఇలా పట్టేటప్పుడు అయితే ఎండలో పెడితే మొత్తం పురుగులన్నీ కూడా బయటకు అయితే వచ్చేస్తాయంట. ఎండ తగిలితే అవి ఉండవు కదా, వేడికి చచ్చిపోతాయి. ఇంకా అందులో ఉండే అంటే పల్లీల లోపల కూడా కొన్ని పురుగులు అయితే పట్టి ఉంటాయి కదా, అవి కూడా ఎండ తగిలితే ఇంకా బయటికి వచ్చేస్తాయి అనమాట. సో అందుకోసమే ఇంకా మేడపైకి తీసుకొచ్చి ఆరబెడుతున్నాను. ఫస్ట్ అయితే మర్చిపోయాను అనమాట, ఇలా వేసేటప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది, పిండిగా ఉంది కాబట్టి ఇంకా వాటిని అయితే క్లీన్ చేద్దామనేసి. మళ్ళీ ఆ కవర్లో ఉండే పల్లీలన్నీ ఈ ప్లేట్లోకి తీసుకొని ఇలా చెరిగితే మొత్తం పిండి లాంటిదంతా కూడా కింద పడిపోద్ది. ఆ తర్వాత ఇంక ఎండలో పెడతాను అనేసి ఇప్పుడైతే చెరుగుతున్నాను. 2 నిమిషాలు మేడపైన ఉన్నా సరే అసలు ఆ ఎండకైతే తట్టుకోలేకపోతున్నాం అనమాట. చాలా వేడిగా ఉంది. ఇంక వెంటనే కిందకైతే దిగిపోయి కర్రీ అయితే వండుకుంటున్నాను. తాలింపు వేగినాక అందులోనే పల్లీలు వేసి, పల్లీలు కూడా వేగినాక పొటన్స్, క్యారెట్ అయితే వేసాను. ఆ తర్వాత మళ్ళీ మేడపైకి వెళ్ళొచ్చి ఈ పల్లీలు అయితే తీసుకొని వచ్చి ఇప్పుడు పల్లీలు అయితే కొద్దిగా వేడి చేస్తున్నాను అనమాట. ఇలా ఏపీసీ బాక్స్లు తీస్తే ఎప్పటికైనా పోవనేసి. సో ఇలా జరిగిందనమాట ఈసారికైతే. సో ఇవాళ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you for watching. Bye bye.